అంటే జగన్ అంటే అభిమానం, జగన్ అంటే ఆశ్రయం, జగన్ అంటే అదే దుర్గం అన్నట్టు ఈరోజు ప్రజానికం మరి రోజు రోజుకి మారిపోతుందని చెప్పాలి. చదువుతున్న మరి ఫోర్త్ క్లాస్ చదువుతున్న నాయుడు ఎవరైతే ఉన్నారో ఈ ఎన్ఏడి ప్రాంతానికి మరి చెందుండగా మరి ఈరోజు కాన్వాయ్ నుండి వచ్చిన మరి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారో ఆయన చూడాలని ఆశతో వచ్చారు. రెండు, ఆయన కొన్ని మరి విషయాలు ఆయన కోసం చెప్పాలని మీడియాతో మాట్లాడాలని చర్చించాలని ఆశపడుతున్నారు. మరి అసలు ఏం మాట్లాడతాడు, ఏం చెప్తాడు మనతో మరి నాయుడుతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాయుడు చెప్పండి. నమస్తే. నమస్తే.
నమస్తే.
నాయుడు, అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి చూడడానికి వచ్చావా, చూసావా, ఏమనిపిస్తుంది?
జగన్ మామ నిజమైన హీరో. నేను ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి నేను జగన్ మామ దగ్గరే వర్క్ చేయాలనుకుంటున్నాను. నేను ఐఏఎస్ ఆఫీసర్ అయ్యే వరకు జగన్ మామ సీఎంఏ అయి ఉండాలి.
రైట్ నాన్న. నాయుడు చెప్పండి, అంటే జగన్ గారి దగ్గరే అంటే నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అయి చేయాలనుకుంటున్నావు కదా, మరి జగన్ మామ దగ్గర చెప్తే మరి పేద నిరుపేద బడుగు వర్గాల ప్రజలు చాలా మంది ఉంటారు కదా, మరి వాళ్ళకి ఎవరు సాయం చేస్తారు?
సాయం చేస్తాను.
ఎలా? మరి నువ్వు జగన్ గారి దగ్గర డ్యూటీ చేస్తే మరి పేద నిరుపేద బడుగు వర్గాలకి ఎవరు చేస్తారు?
హెల్ప్ చేస్తాను.
ఎలా చేస్తావు?
జగన్ చేసినట్టు చేస్తాను.
నాయుడు చెప్పు, అంటే జగన్ గారిని నువ్వు ఇష్టపడడానికి కారణం ఏంటి?
నా చిన్నప్పటి నుంచి జగన్ మామ అంటే నాకు ఎక్కువ ఇష్టం. అందుకు జగన్ మామనే దగ్గర వర్క్ చేయాలనుకుంటున్నాను.
జగన్ మామయ్య దగ్గర వర్క్ చేయాలనుకుంటున్నావు. అంటే చిన్నప్పటి నుంచి జగన్ గారు అంటే ఇష్టం కాబట్టి జగన్ గారి దగ్గర వర్క్ చేయాలనుకుంటున్నావు. మరి జగన్ గారి దగ్గర వర్క్ చేసి పేద నిరుపేద బడుగు వర్గాలకు చూస్తావా? ఏ విధంగా వాళ్ళకి ఏం సాయం చేస్తావు?
చూస్తాను. డబ్బులు ఇస్తాను. జగన్ మామ నిజమైన హీరో. నేను ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి జగన్ మామ దగ్గరే వర్క్ చేయాలనుకుంటున్నాను. నేను ఐఏఎస్ ఆఫీసర్ అయ్యే వరకు జగన్ మామ సీఎం అయి ఉండాలి.
మరి చిన్నవాడైన నాయుడు మరి ఓ పక్క విశాఖపట్నంలో చదువుకుంటూ మరి తన తల్లి తన కుటుంబాన్ని మరి ఆ సంరక్షణలో మరి ముందుకు వెళ్తూ జగన్ మామే, తన జగన్ మామే సీఎం అవ్వాలి. ఆ సీఎం అయిన తర్వాత నేను పెద్దయ్యి బాగా ఉన్నతమైన చదువులకు వెళ్ళి ఆ చదువులు చదివి ఒక ఐఏఎస్ అయ్యి ఆయన దగ్గర సేవ చేయాలని ఆశపడుతున్నాను. అలాగే మరి ఆశ ఎందుకనంటే పేద నిరుపేద బడుగు వర్గాలకి సాయం చేయాలంటే ఒక సీఎం ద్వారా కార్యక్రమాలు ఇంకా ఈజీగా చేయొచ్చని ఆయన కోరుకుంటున్నాడు. మరి ఆ చిన్న మనసుకి మరి మనం కూడా జేజేలు చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news Vizag, Venugopal.